ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, ఒక్కసారి భగవద్గీతను విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇరవై రెండవ శ్లోకంలోకి ప్రవేశించాం. ఇక్కడి నుంచి భగవద్గీత ఒక మలుపు తిరుగుతోంది. ఇది కీలకమైనటువంటి మలుపు. అర్జునుడు మాట్లాడడం మొదలు పెడుతున్నాడు. ముందుగా శ్రీకృష్ణ ప్రార్థనతో ప్రారంభించుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య సుందర మనోహరుడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి వారికి మొట్టమొదట కలిగేటువంటి అనుభూతి ఏమిటి అంటే, అలా ఒక్కసారి చూడగానే మనసు పరవశిస్తుంది, పులకిస్తుంది, తన్మయం చెందుతుంది, ఆహా అనిపిస్తుంది. ఇది భాషతోటి, కులముతోటి, మతముతోటి, ప్రాంతముతోటి సంబంధం లేకుండా ఎవరికైనా కలుగుతుంది. అది ఆయన యొక్క స్వరూపంలో ఉన్నటువంటి గొప్ప అద్భుతం అని చెప్పచ్చు. ఇంకా మనం కార్యక్రమంలోకి ప్రవేశిద్దాం. రెండు సేనల మధ్య యుద్ధం ఆరంభం అవడానికి ముందు అర్జునుడు మాట్లాడుతున్నాడు. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత అర్జున ఉవాచ అని మొదలై ఇరవై ఒకటో శ్లోకంలో ఒక పాదం నిన్న చెప్పుకున్నాం. ఈవేళ రెండో పాదంతో మొదలవుతుంది. ఇక్కడి నుంచి అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత.
సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. కొన్ని కొన్ని పదాలు వింటూ ఉంటే విషయం మీకు అర్థమైపోతుంది. సేనయోరుభయోర్మధ్యే కొంచెం ఆలోచిస్తే అర్థమైంది. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. రెండు సేనలు, ఉభయ సేనలకి మధ్యలో రథాన్ని నిలబెట్టు అచ్యుత కృష్ణ. ఓ శ్రీకృష్ణ, రెండు సేనలకి మధ్యలోకి రథాన్ని తీసుకువెళ్ళవయ్యా అంటున్నాడు అర్జునుడు. అచ్యుత అని సంబోధిస్తున్నాడు. ఎన్ని రకాల సంబోధన శ్రీకృష్ణుడికి వస్తుందో గుర్తు పెట్టుకుందామని కూడా చెప్పాను నేను. అది సేనయోరుభయోర్మధ్యే రథం స్థా రథం స్థాపయమేచ్యుత. ఓ అచ్యుత, ఓ శ్రీకృష్ణ, అచ్యుత అని సంబోధిస్తున్నాడు శ్రీకృష్ణుడు అర్జునుడి ఇక్కడ శ్రీకృష్ణుడిని. ఇంతకుముందు హృషీకేశం అనే పేరు వచ్చింది. ఎన్నిసార్లు శ్రీకృష్ణుడికి ఎన్ని నామాలతో పిలువబడుతున్నాడో కూడా భగవద్గీతలో మనం గుర్తు చేసుకుంటూ వెళ్దాం. అచ్యుత, అచ్యుత అంటే నాశనము లేనటువంటి వాడు అని అర్థం. అచ్యుతుడు, చ్యుతి అంటే నాశనం అని. అచ్యుతుడు నాశనము లేనటువంటి వాడు, ఎప్పటికీ చలించని స్వభావము కలిగినటువంటి వాడు, ఎప్పుడూ స్థిరముగా ఒకేలా ఉండేటువంటి వాడు. నాశనము, సముద్రం, సంసార సాగరం అనేటువంటి ఒక బంధములో చిక్కుకుని కూరుకుపోతున్నటువంటి వారిని ఉద్ధరించేటువంటి వాడు అనే అర్థం కూడా ఉంది. అందువల్ల ఓ అచ్యుత, రెండు సేనలకి మధ్యలో రథాన్ని నడపవయ్యా అంటున్నాడు. అంటే అర్జునుడు ప్రారంభంలో ఎలా ఉన్నాడు అనేటువంటి మనస్తత్వాన్ని కూడా ఇక్కడ మనం గమనించాలి జాగ్రత్తగా. అంటే అర్జునుడు ఇప్పుడు ఏం చేద్దాం, నన్ను ఏం చేయమంటావు అలాగేం అడగలేదు. మహావీరుడు రథంలో ఉన్నాడు, ఎన్నో యుద్ధములు చూసినటువంటి వాడు. అందువల్ల తన తన పని ఏమిటో తాను తెలుసుకున్నటువంటి వాడై ఉండి రథములో ఉన్నటువంటి వాడు యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాడు కాబట్టి చాలా సంకల్పంతో ఉన్నాడు, ఉత్సాహంతో ఉన్నాడని మనం గమనించాలి. శ్రీకృష్ణుడికి చెప్తున్నాడు, రెండు సేనలకి మధ్యలో ఒక రథాన్ని నడిపించు అంటున్నాడు. అదేమిటండి శ్రీకృష్ణుడిని అలా అనొచ్చా అని కూడా అనొచ్చు. అలాగే శ్రీకృష్ణుడు మాత్రం అలా పాటిస్తాడా అనొచ్చు. ఇక్కడే మనం బాగా గమనించాలి, ఎవరు చెయ్యవలసిన పని వాళ్ళు సక్రమంగా చెయ్యవాలి. ఇప్పుడు ఆయన సారథిగా ఉన్నాడు ఆయన, కాబట్టి రథములో ఉన్నటువంటి వాడు ఎలా చెప్పితే అలా అతని అభీష్టం మేరకు నడుచుకోవాలి. అంటే మనం ఎవరి యొక్క ఆధీనంలో అయినా ఉన్నప్పుడు స్వతంత్రులము కాము. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారము ఉండదు. పరాధీనులు, అది ఎవరితో అయినా అవచ్చు, యజమానితో అవ్వచ్చు. యజమాని సేవకుడు ఉన్నాడు అనుకోండి, సేవకుడు నిర్ణయాలు తీసుకోవడానికి లేదు, కావాలంటే చర్చించవచ్చు. అలాగే రాజు నిర్ణయాలు తీసుకుంటాడు, మంత్రి సలహాలు మాత్రమే ఇస్తాడు. నిర్ణయం తీసుకొని ప్రకటించవలసింది ఎవరయ్యా అంటే ఆ స్థానంలో ఎవరున్నారో వాళ్ళు. ఇది వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా అవ్వచ్చు. ఒక కలెక్టరు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళ తండ్రి చెప్పినట్టు తల్లి చెప్పినట్టు కలెక్టర్ నడుచుకోవాల్సి వస్తుంది ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి. అక్కడ వాళ్ళది ప్రాధాన్యత. ఆ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవాలి. అందువల్ల ఇక్కడ అర్జునుడు రథంలో ఉన్నాడు, కృష్ణుడు రథం నడిపే నడిపే సారథిగా ఉన్నాడు. కాబట్టి సారథి ఎలా చెప్పితే అలా నడుచుకోవాలి. కాబట్టి అర్జునుడు అదే ఉత్సాహంతో అదే చైతన్యంతో ఇక్కడ తక్కువ చేసినట్టు కాదు, అందువల్ల రెండు సేనల మధ్యకి తీసుకువెళ్ళవయ్యా అచ్యుత అంటూ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఏవదేతాన్ని దీక్షేహం ఏవదేతాన్ని నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ ఏవదేతాన్ని నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ ఏవదేతాన్ని నిరీక్షేహం ఏవ దేతాన్ నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ ఏవ దేతాన్ నిరీక్షేహం ఏవ దేతాన్ నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ ఏవ దేశాన్ నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ ఏవ దేతాన్ నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్. రెండో పాదంలోకి ప్రవేశిస్తాం. కైర్మయా సహయోద్ధవ్యమస్మిన్ రణ సముద్యమే కైర్మయా సహయోద్ధవ్యమస్మిన్ రణ సముద్యమే ఏవ దేతాన్ నిరీక్షేహం యోద్దు కామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణ సముద్యమే.
ఇప్పుడు సారం తెలుసుకుందాం. పదే పదే భగవద్గీత శ్లోకాలను అనుకోవడం వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ పద ప్రయోగాలు మనం ఉచ్చరిస్తూ ఉండడం వల్ల లోపల కండరాలకి ఒక రకమైనటువంటి వ్యాయామం కూడా అవుతుంది. అలాగే ధారణ శక్తి పెరుగుతుంది. ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు భావం తెలుసుకుందాం మనం. ఏం చెప్తున్నాడు అర్జునుడు? ఎంత ఉత్సాహంతో ఉన్నాడో, ఎంత సంకల్పంతో ఉన్నాడో గమనించండి. రెండు సేనల మధ్యకి తీసుకువెళ్ళమంటున్నాడు. ఎందుకు తీసుకువెళ్ళమంటున్నాడు? తాను ఎవరితో యుద్ధం చెయ్యాలో, తనతో యుద్ధం చేయడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి చూడాలి నేను. కాబట్టి నేను ఒక అంచనా వేసుకోవాలి, వాళ్ళ శక్తియుక్తులు ఏమిటి, నా దగ్గర ఉన్నటువంటి శక్తి ఎటువంటిది, ఏ విధమైనటువంటి యుద్ధం వాళ్ళతో చేయవలసి ఉంటుంది, ఏ విధమైన అస్త్రాలు ప్రయోగించాలి, ఇటువంటివన్నీ ఒక అంచనా వేసుకుందుకు, ఎవరెవరున్నారో సిద్ధంగా తెలుసుకుందుకు రోజు రోజుకి మారుతూ ఉంటారు. అందువల్ల ఈ ఫస్ట్ రోజు ఎవరున్నారు, మొదటి రోజు ఎవరున్నారు అక్కడ అనేటువంటి చూడాలి. అందువల్ల అర్జునుడు ఎంత వ్యూహ ప్రకారం ఎంత సక్రమంగా వ్యవహరిస్తున్నాడో చూడండి. రెండు సేనల మధ్యకే తీసుకువెళ్ళు, ఎక్కడి నుంచైతే నేను చక్కగా చూడగలుగుతాను, ఎక్కడి నుంచైతే నేను చక్కగా చూడగలుగుతానో అక్కడ నిలబెట్టు రథాన్ని. వాళ్ళందరినీ నేను చూడాలి. నేను యుద్ధం చెయ్యబోయేటువంటి వాళ్ళందరినీ ఒకసారి చూసి ఎవరెవరు ఎలా ఉన్నారో గమనించుకోవాలి అంటున్నాడు. అంటే ఒక పని ప్రారంభించడానికి ముందు ఏ విధంగా వ్యవహరించాలో కూడా అర్జునుడి ద్వారా మనం గ్రహించాలి. ఇప్పుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఏమీ మాట్లాడట్లేదు, ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తగిన సమయం వచ్చే వరకు పండితులు కానీ పెద్దలు కానీ అనుభవజ్ఞులు కానీ మాట్లాడరు, అనవసరంగా జోక్యం చేసుకోరు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో భగవద్గీతను మనం సాధన చేసినట్లయితే మనకు అర్థమవుతుంది. మాట్లాడే ప్రయోజనం లేని చోట మాట్లాడే ఉపయోగం లేదు. మాట్లాడవలసిన చోట మాట్లాడకుండా ఉండడము సరైన విధానం కాదు. మాట్లాడవలసిన సమయం వచ్చినప్పుడు మాట్లాడాలి, మాట్లాడకూడని సమయం అని గ్రహించినప్పుడు మాట్లాడకుండా ఉండాలి. ఇవన్నీ భగవద్గీత మనకి నేర్పుతుంది.
అందుకే ఇక్కడి నుంచి అంతా చక్కగా నడుస్తుంది. అర్జునుణ్ణి అనేక కోణాల్లో మనం పరిశీలించాలి. ఎందువల్లంటే అర్జునుడిని ఒక ప్రతినిధిగా, మనకి ప్రతినిధిగా పెట్టి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత మానవాళికి అందించాడు. అంటే మనం అర్జునునికి ప్రతినిధులం ఇక్కడ. కాబట్టి మనలో ఎలాంటివి లక్షణాలు ఉన్నాయి అర్జునుడు చెప్తున్నటువంటి దాంతో కొద్ది కొద్దిగా పోల్చుకుంటూ అర్జునుడు ఎలా వ్యవహరిస్తున్నాడు, తర్వాత ఎలా మారాడు, ఏమి సందేహాలు వచ్చాయి, ఇవన్నీ మనకు కూడా కలిగేటువంటివే అయి ఉంటాయి. అవన్నీ చాలా ఆసక్తిగా ఉంటుంది. మరీ మరీ మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కరు చూసినా అనుకున్నటువంటి కార్యక్రమం ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఎందువల్లంటే ముందే చెప్పాను, ఆయన అనుమతి లేకుండా, ఆయన అనుగ్రహం లేకుండా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేటువంటిది సాధ్యం కాని పని. అనేక మంది అనేక రకాలుగా భగవద్గీతను అందించి ఉన్నారు, మరలా కొత్తగా అందించవలసినటువంటి పని లేదు. ఇంత గొప్ప భగవద్గీతను అందించేటువంటి సమర్థత కూడా నాకు లేదు. కానీ ఏదో చెప్పాలనేటువంటి ఒక తపనను మాత్రమే కలిగి ఉన్నప్పటికీ ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. ఎంతకాలము నడిపిస్తాడో ఆయన ఇష్టం. ఆ విషయాన్ని అనుక్షణం గుర్తుపెట్టుకుంటూ ఉండే మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి ఎవరికో నచ్చేలాగా, ఎవరికో అర్థమయ్యేలాగా, నా ద్వారా ఎవరికో చేరవలసిన వాళ్ళకి చేరవేయించుకోవడానికి ఆయన సంకల్పం ఎలా ఉందో తెలీదు. కానీ మనం ఎలాగా చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్థులై ఒక్క పది నిమిషాలు భగవద్గీతకి కేటాయించండి. ఏదో సమయం పొద్దున్న చూశారు నేను ఈ వీడియో పెట్టినప్పుడు, అప్పుడు మీకు కుదరలేదు, ఇంకా వేళటికి మానేయకండి. మధ్యాహ్నమో సాయంత్రమో రాత్రో పొద్దున్నో పడుకునే ముందో ఎప్పుడోకప్పుడు ఒక పది నిమిషాలు కేటాయించి వినవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, కాబట్టి మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, శ్రీకృష్ణ పరమాత్మ కృపా కటాక్ష సిద్ధిరస్తు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.